ధర్మం ధర్మం, యుద్ధం యుద్ధం, మహాభారతం మహాభారతం. ఆ శూన్యంలో ఒక్కసారిగా ఓ చిన్న వెలుగు పెరిపింది. ఆ వెలుగు మహత్తర అండంలా మారింది. అది పగిలిన క్షణంలోనే దేవలోకం, భూలోకం, పాతాళం మూడు లోకాలు పుట్టాయిరా.
కాలం గడిచేక మనుషులు పుట్టారు, రాజ్యాలు వెలిశాయి. ఆ రాజ్యాల్లో ఒకడే మహారాజు దుష్యాంత. ఆయన కథతోనే భారతం మొదలవుతుందిరా.
ఒకరోజు మహారాజు దుష్యంతుడు వేట కోసం ఘనమైన అడవిలోకి ప్రవేశించాడు. సవ్వడి గాలులు, పక్షుల గానం.
దివ్య తేజస్సుతో వెలుగొందుతున్న ఏ పవిత్ర స్థలంలో మహనీయులు మోక్షంకై ధ్యానం చేస్తున్నారు.
ఆమె నడక నదికి కవితలాంటిది. ప్రకృతి ఆమె పక్కన శ్వాస ఆడింది.
నది ఒడ్డున పూలు ఏరుతున్న శాకుంతలా కనిపించింది. నీటిపై వెలుగులా ఆమె రూపం రాజు దృష్టిని ఆకర్షించింది.
ఆశ్రమానికి స్వాగతం.
ఇక్కడి శాంతి హృదయాన్ని లోతుగా తాకుతోంది.
అతను ఆమెను చూసిన క్షణంలో నిశ్శబ్దం నిలిచింది. ఆమె చిరునవ్వుతో ప్రేమ తొలికిరణం ఆ క్షణంలోనే వెలిగింది.
చూపుల్లోనే కథలు దాగుంటాయి. విధి నడక ముని ముందే అర్థమైంది. మహాభారతం.